సచివాలయానికి సందర్శకుల కల. ఏదైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేను కట్టించినని చెప్పుకునేటటువంటి సచివాలయంకు గతంలో ఏ ఒక్క సామాన్యుడు వచ్చే అవకాశం లేకుండే, కానీ ఇప్పుడు దానికి విరుద్ధంగా ఏ సామాన్యుడైనా ఏదైనా తనకు ఏదైనా పని ఉంటే కూడా నేరుగా సచివాలయం లోపలికి వెళ్ళి ఆ మంత్రి ఆ సంబంధిత శాఖ పేషికెళ్ళి పనులు చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. ప్రజాప్రభుత్వంలో తెరుచుకున్న గేట్లు, సత్వరం స్పందిస్తున్న మంత్రులు, వీలైనంత మందిని కలిసే యత్నం, అధికారులు సైతం అందుబాటులో, పలువురు మంత్రులు వినూత్న పంత, బొకేలు శాలువాలు తేవద్దన్న ఉత్తమ్, వాట్సాప్ నంబర్ పెట్టిన పొన్నమంట. ఏదైతే అధికారులు ఉన్నారో ఈ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ కూడా మేము మంత్రులమనే దర్పం వదిలి మేము ఒక సేవకులుగా పనిచేస్తామని చెప్పి వాళ్ళు పనిచేయడం, అదేవిధంగా ఎవరొచ్చినా సచివాలయంలోకి లోపలికి అనుమతి ఇవ్వడం కూడా ఒక మంచి పరిణామం. ప్రభుత్వం అంటే ఇట్లా ఉండాలి, ప్రజల కోసం ఎన్నుకున్నది ప్రజల సమస్యలను తీర్చడానికి ఉండాలి. కానీ గత ప్రభుత్వం చూస్తే ఒక ఆయన పోయి ఫామ్ హౌస్లో అనుకుంటుండే, ఇంకొక ఆయన పోయి జన్వాడ ఫామ్ హౌస్లో అనుకుంటుండే, ఇంకొక ఆయన కాళేశ్వరం చుట్టూ తిరుక్కుంటా కమిషన్లు వసూలు చేసుకుంటుండే. ఏడ మూట వస్తే తీసుకొని రా బిడ్డ హరీష్ అంటే పోయి మూట తీసుకురావాలి, ఫామ్ హౌస్లో వాడేయాలి. అందుట్లో ఏమైనా చిల్లర ఏరకపోరంటే చిల్లర చిల్లర వీళ్ళు ఏరక రావాలి. అట్లుండే ప్రభుత్వం గతంలో. వాట్సాప్ నంబర్లు కూడా పెట్టిండ్రంట చూడండి, ఏదన్నా సమస్యలు ఉంటే ఏదన్నా సలహాలు సూచనలు ఉంటే ప్రభుత్వానికి ఇవ్వచ్చని. వినూత్న పంతలో కొందరు మంత్రులు తాకిడిని తట్టుకునేందుకు కొందరు మంత్రులైతే వినూత్న పంతను అనుసరిస్తున్నారు. తాము కలవలేమ కలవలేని సమయంలో వచ్చేవారి కోసం మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక వాట్సాప్ నంబరు కేటాయించారు. తన ఛాంబర్ బయట ఆ నంబరు ఆ నంబర్ను బోర్డుపై ప్రదర్శిస్తున్నారు. మంత్రి అపాయింట్మెంట్ కోసం అర్జీతో సహా వాట్సాప్లో సంప్రదించాలని సూచించారు. తగిన సమయంలో రీప్లై కూడా ఇస్తామని చెబుతున్నారు. ఇక మరో సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తన ఛాంబర్ బయట వెరైటీ బ్యానర్ పెట్టారు. తనను కలిసేందుకు వచ్చే సందర్శకులు పూల బొక్కెలు, దండాలు, శాలువాలు తేవద్దని పుస్తకాలు, పెన్నులు, మొక్కల కుండీలు మాత్రమే తేవాలని అందులో విజ్ఞప్తి చేశారు. ఆ రూపంలో వృధా ఖర్చులు చేయవద్దని, ఇతరులకు పనికి వచ్చే వస్తువులను ఇవ్వటం సముచితమని సందేశం ఇస్తున్నారు. ఇలా గతంలో పోలిస్తే సచివాలయంలో అటు సందర్శకులు, ఇటు మంత్రులు, అధికారులు తీ అధికారుల తీరు భిన్నంగా కనిపిస్తుందని సచివాలయ ఉద్యోగులు చెప్తున్నారు. ఏదైతే గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలనలో ఏ మంత్రి అయినా చక్కగా తన నిధులు నిర్వహించలేదు. అంత పేరుకే వాళ్ళు మంత్రులు, కానీ పవర్ మొత్తం కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర, కేటీఆర్ దగ్గర ఉండే. వీళ్ళిద్దరే ఏదన్నా ఉంటే మంత్రులను అంతా డమ్మీ చేసి ఏదైనా సంతకాలు ఉంటే పెట్టిపోవా ఏముంది, ఆడ సంతకాలు పెట్టిపో నాలుగు, తర్వాత ఏమన్నా ఉంటే నేను రాసుకుంటా, నీకేం అవసరం ఉందని అట్లా చెప్తే మంత్రులు కూడా పాపం డమ్మే ఉండే. ఎవడొచ్చి ఏది అడిగినా కానీ పది రూపాయలు ఖర్చు పెట్టాలన్నా కూడా సొంతంగా నిర్ణయం తీసుకునే అవకాశం లేకుండే గతంలో. కానీ ఈరోజు ఎట్లుంది? ఒక పక్క ముఖ్యమంత్రి గారు పెట్టుబడుల కోసం దావోస్ నగరానికి వివిధ సంస్థలతోని ఆయన ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఒక పక్క డిప్యూటీ సీఎం స్వేచ్ఛగా నేను పెద్ద మనిషిని, నాదే మొత్తం నా మీదే నడవాలని కాకుండా ఎవరి విధులను వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే ప్రభుత్వం దానంతట అదే సంక్షేమ పథకాలు పేదలకు చేరుతాయి. గతంలో ఈ పరిస్థితి ఉండే నా మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఏ మంత్రి అయినా స్వేచ్ఛగా పనులు చేసే అవకాశం ఉండేనా? ఎవరిని కలవాలన్నా, ఒక కలెక్టర్ని కలవాలన్నా, ఒక కేంద్ర మంత్రిని కలవాలన్నా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పర్మిషన్ కంపల్సరీ అవసరం ఉండే. ఏదన్నా ఒక లబ్ధిదారుడు తనకి ఏదన్నా ఒక అవకాశం, ఒక అవసరం ఉందని ఒక మంత్రి దగ్గరికి వెళ్తే కూడా దా చిన్న చిన్న చిన్నవి కూడా తీర్చలేని పరిస్థితిలో ఉండ్రి. ప్రతిదీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేయాలి. మంచి పరిణామం ఈ రకంగా ఉంటే చాలా మంచిది.